Good morning everybody. I'm Dr. Ayodhya R K, Psychiatrist, Vijayawada. అసలు మనకేదన్నా మానసికంగా ఇంబ్యాలెన్స్, ఆరోగ్యపరంగా ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే అది అసలు ఎలా గుర్తించాలి, మానసిక వైద్యుడిని ఎప్పుడు సంప్రదించాలి అని తరచుగా మా వాళ్ళు అడుగుతూ ఉంటారు. అంటే కొన్ని రకాల మానసిక సమస్యలు, సైకోసిస్ అనే వ్యాధిలో వాళ్ళకి ఇన్సైట్ అంటే జబ్బును గుర్తించే ప్రజ్ఞ ఇది ఉండదు కాబట్టి వాళ్ళ జబ్బును వాళ్ళు గుర్తించలేరు. వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ గుర్తించి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడం జరుగుతుంది. అయితే న్యూరోటిక్ డిజార్డర్స్, కొన్ని డిజార్డర్స్లో యాంగ్జైటీ, అబ్సెషన్ను, ఫోబియా, డిప్రెషను, ఇలా అనేక రకాల మానసిక రుగ్మతల్లో అంటే మనసులో అకారణంగా కానీ స్వల్ప కారణాలకు కానీ భయాందోళనలు, దిగులు, నిరాశ, విరక్తి, ఆందోళన, కంగారు, నిద్రలేమి, మరి అలాగే కొన్ని అనాలోచితంగా కొన్ని ఆలోచనలు మనసులోకి పదే పదే రావటం, చేసిన పని చెయ్యటం, ఇలాంటివి వచ్చినప్పుడు ఇన్నాళ్ళు బాగున్న నాకు ఇప్పుడు ఇది ఎందుకో ఇలా వస్తుంది, అకారణమైన దుఃఖం, ఆత్మహత్య తలంపులు ఇవి కూడా కొంతమందికి కలుగుతున్నాయి. కాబట్టి ఇలాంటివి కనిపించినప్పుడు మరి మానసిక వైద్యుడిని ఇమీడియట్గా సంప్రదించి చికిత్సలోకి వెళ్ళటం మంచిది. నమస్తే.